ఊరు పక్కన ఇదొక 1 ఎకర్ సైట్ వచ్చింది. విలేజ్ వచ్చేసి ఇదే అండి. ఈ నుండి ఇటు వస్తుంది 1 ఎకర్. మళ్ళీ అక్కడ చెట్లు బౌండరీ అండి. ఆ పెద్ద చెట్టు దగ్గర నుంచి ఇట్నే స్ట్రైట్ వస్తుంది. ఆ బోర్ వేసింది కానీ అలా మోటార్ దించుకోవాలి. అది విలేజ్ కానుకునే ఇదే బిట్ ఇట్నే స్ట్రైట్గా మండల టౌన్కి ఒక 4-3 కిలోమీటర్లు వస్తుంది. జిల్లా హెడ్ క్వార్టర్స్కి 22, 25 దాకా వస్తుంది అనుకుంటా. hyderabad కి వచ్చేసి
Audio Jungle.
అక్కడ నుండి ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఇదంతా అక్కడ వరకు చెట్టు వరకు వస్తుంది. ఇట్నే కొలిసిస్తారు మనకి 1 ఎకర్. విలేజ్ పక్కన చాలా మంది అడుగుతున్నారండి, విలేజ్ పక్కన అనుకున్నారు. ఇది ఫామ్ హౌస్ కట్టుకుని కూడా మనం స్టే చేయొచ్చు విలేజ్ పక్కన. ఇటు వచ్చేసి చెట్లే అద్దు, టైటిల్ పరంగా కూడా క్లియర్. వెనకాలనేమో అక్కడ ఆ చెట్లు ఉన్నాయి కదా, ఆ చెట్లు అంటే అక్కడ చెట్లు కాదు, ఈ కింద ఈ చెట్లు ఉన్నాయి కదా, అవి ఆడి వరకు వస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇదే బౌండరీ ఇట్లా. టైటిల్ పరంగా కూడా క్లియర్. మనకు జనగాం జిల్లా వస్తుంది. మండల టౌన్ నుంచి జస్ట్ 3-4 కిలోమీటర్ల దూరంలో వస్తుందండి. విలేజ్ పక్కనే, అంత విలేజ్, పెద్ద విలేజ్ ఇది. మళ్ళీ ఈ విలేజ్ పక్కన చిన్న సైట్లు కావాలనుకున్న వాళ్ళు, తక్కువ రేట్లో కావాలనుకున్న వాళ్ళు, వాళ్ళకైతే ఇది చాలా బెటరు. ఇది ఏంటంటే ఫామ్ హౌస్ అప్పుడు కట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు దాని మీదనే మనం రేకుల షెడ్ వేసుకుని అయినా ఉండొచ్చు. అంటే మామూలుగా మనకు ఎప్పుడన్నా వచ్చి ఉండండి అట్లా. పాతదే, కొంచెం దాన్ని రిపేర్ చేసుకుంటే మంచిగా ఉంటుంది.